Hi hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్ ప్రాసెస్లో వెజిటేబుల్ పులావ్ చేసి చూపిస్తాను చూడండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. ఆలు, పుదీనా, కొత్తిమీర, పన్నీరు, క్యారెట్, పచ్చిమిర్చి, two tablespoon lemon juice అండి. మిల్ మేకరు వాటర్లో నానబెట్టేసి పిండుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలండి. హోల్ గరం మసాలా, పెరుగు, జింజర్ గార్లిక్ పేస్టు, కాజు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాలు, జీరా పౌడరు, చిటికెడు పసుపు, అలాగే నానబెట్టుకున్న రైస్ అండి. మీరు బాస్మతి are normal A rice అయినా యూజ్ చేసుకోవచ్చండి. ప్యాన్ పెట్టేసి two tablespoon oil, one tablespoon ghee వేసానండి. ఆయిల్ వేడైపోయింది. హోల్ గరం మసాలా వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ యాడ్ చేశానండి. ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం కాజు యాడ్ చేద్దాం. కాజు యాడ్ చేసి అలాగే ఈ చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి వెజిటేబుల్స్ని సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేయండి. చూడండి, వెజిటేబుల్స్ వేసాక ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మనకి. ఇప్పుడు మిల్ మేకర్స్ కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఈ టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి మొత్తం ఫ్రై చేసేయండి. ఓకే అండి, ఇలా కలుపుతూ ఒకసారి ఫ్రై చేసుకోండి అండి. ఈ టైంలో కారం యాడ్ చేద్దామండి. కారం అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి మరొకసారి టూ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసేయండి. ఓకే అండి, ఇప్పుడు మసాలాలు కూడా యాడ్ చేద్దామండి. జీరా జీరా పౌడర్, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసేద్దామండి. ఆల్మోస్ట్ వెజ్జెస్ అన్నీ కుక్ అయిపోయాయి కదండి. ఇప్పుడు తీయటి పెరుగు తీసుకోవాలండి. వన్ కప్ తీయటి పెరుగు యాడ్ చేయండి. పెరుగు కొంచెం చిక్కగా ఉంటేనే ఏ పులావ్కైనా బిర్యానీకైనా టేస్టీగా ఉంటుందండి. మనకి ఫార్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు మనం రైస్తో పాటు వాటర్ మొత్తం వేసేసి కలిపేసి సిమ్లో పెట్టి కుక్ చేసేయండి. నేనైతే వెజిటేబుల్స్ చాలా ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేశానండి. వెజిటేబుల్ పులావ్ చాలా హెల్త్కి చాలా మంచిది. వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఈ టైంలో మనం లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిపేసి సిమ్లో పెట్టి కుక్ చేసేయండి. చూడండి, మన పులావ్ అయితే సూపర్గా వచ్చిందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే క్యాప్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. ఏమైనా మాయిశ్చర్ ఉన్నా మొత్తం వెళ్ళిపోతుందని మనకైతే సూపర్గా వచ్చింది. అన్నం పొడి పొడిగా, వెజ్జెస్ అనేవి సూపర్గా కుక్ అయిపోయాయండి. సర్వ్ చేసి ఎలా ఉందో మీకు కూడా చూపిస్తా అండి. చూస్తున్నారు కదండి, నోరూరించే వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. వెజిటేబుల్స్ ఎక్కువగా, రైస్ తక్కువ, రైస్ క్వాంటిటీ తక్కువగా తీసుకున్నానండి. చాలా సూపర్గా వచ్చిందండి. అసలు పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. చాలా టేస్టీగా ఉందండి. అలాగే దీనికోసం వెజిటేబుల్ రైతా కూడా ప్రిపేర్ చేశానండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హెల్దీ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి. Okay, thank you for watching.